స్తోత్రములు. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. అందరు బాగున్నారండి? మరి దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. చూద్దామా? పరిశుద్ధ దేవుని యొక్క బైబిల్ గ్రంథమందు సామెతలు రా సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఒక ముప్పైవ వచనాన్ని చదువుకుందాం. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవమును, మత్సరము ఎముకలకు కుళ్ళు కలగజేయును. దేవునికి స్తోత్రం. చూసారా ఏం మనసు ఏంటి? సాత్వికమైన మనసు అంట శరీరం అంతటికీ జీవాన్ని కలగజేస్తుంది అండి. ఈ శరీరము ఆరోగ్యంగా ఉండాలి అంటే మన మనసు ముందు బాగుండాలి. మన మనసు బాగోకపోతే మన శరీరంలో ఉన్న ఏ అవయవము కూడా ఆరోగ్యంగా జీవముతో ఉండదు. కాబట్టి ఇక్కడ సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరమైతే ఎముకలకు కుళ్ళు. ఎముకలు చాలా దృఢంగా బలంగా ఉంటాయి. కానీ ఎంత బలంగా ఎంత దృఢంగా ఉన్న ఎముకలైనా నీలో మత్సరం అనేది ఉంటే అవి ఏమైపోతాయి తెలుసా? పాడైపోతాయి, కుళ్ళిపోతాయి. కాబట్టి ఈరోజు మనము మంచి మనసు ఉండాలని దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ఈ మనసు అనేది బాగోలేక ఎన్నో అనార్థాలు భూమి మీద జరిగిపోతున్నాయి. ఈ మనసు చూసిందల్లా కావాలంటది, చూసిందల్లా చూసిన చోటకల్లా వెళ్ళాలి, చూసిందల్లా తినాలి, ప్రతిదీ కూడా అనుభవించాలి. ఏది బాగుంటే అది మరి అనుభవించాలని ఈ మనసు మనల్ని ఎంతో దూరం పరిగెట్టిస్తుంది ప్రియులారా. మనం ఇక్కడున్నా కూడా మన మనసు ఎక్కడో ఇతర దేశాల్లో ప్రయాణం చేసే యొక్క ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మనము మరి సాత్వికమైన మనస్సు కలిగి ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము. మన శరీరం కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మరి ఈరోజు శరీరంలో ఎన్నో రోగాలు గూడు కట్టుకుని ఉన్నాయి, ఎన్నో మరి అవయవాలు దెబ్బతింటూ ఉన్నాయి. మన మన శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో అంతమంది డాక్టర్లు వచ్చేసారు. అంతమంది డాక్టర్లు, అవయవానికి ఒక డాక్టరు, గుండెకు ఒక డాక్టరు, మరి కిడ్నీలకు ఒక డాక్టరు, కంటికి ఒక డాక్టరు, పంటికి ఒక డాక్టరు, ముక్కుకు ఒక డాక్టరు, చెవికి ఒక డాక్టరు, ప్రతి అవయవానికి ఒక్కొక్క డాక్టరు మరి ఉన్నారు ఇప్పుడు వాటిని మరి స్వస్థపరచడానికి, బాగు చేయడానికి. కానీ నిజంగా నీకు సాత్వికమైన మనసు ఉంటే నీ ఆరోగ్యము పాడైపోదని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియచేస్తున్నాను. దేవునికి స్తోత్రం. మన మనసు చాలా సాత్వికమైన మనసు అంటే మంచి మనసు, మంచి మనసు, మరి దేవుడు కోరుకునే మనసు, దేవుని స్తుతించే మనసు, ప్రేమ కలిగిన మనసు, మంచి చెడుల వివేక్ష విచక్షణను గుర్తించే మనసు మనకు ఉండటం నిజంగా మనం అదృష్టవంతులం అనుకోవాలి.
కానీ ఇటువంటి మనసు లేక చాలామంది మరి పాడైపోతున్నారు ప్రియులారా. అందుకే సాత్వికమైన మనసు మనం కలిగి ఉంటే మన శరీరం చాలా ఆరోగ్యంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం సాత్వికమైన మనసు కలిగి ఉండి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. దేవునికి స్తోత్రం. మరొక మాట అదే సామెతల గ్రంథములో నాలుగవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు చదివితే అక్కడ కూడా ఒక మంచి సంగతులు అక్కడ మరి సొలొమోను రాజు గారు మన కోసం వ్రాయించి పెట్టిన ఈ మాటను కూడా మనము జ్ఞాపకం చేసుకోవాల్సిందే. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవయ్యవ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడుతుంది. ఏమని అంటే, నా కుమారుడా నా మాటలను ఆలకింపుము, నా కుమారుడా నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. దేవునికి మహిమ కలుగునుగాక. మన మరి మనసు మంచిగా ఉంటే వాక్యాన్ని స్వాగతిస్తాము, వాక్యాన్ని కోరుకుంటాము. సాత్వికమైన మనసు మనకుంటే మనము దేవుడు చెప్పే ప్రతి మాటకు అంగీకరిస్తాము. ఇక్కడ నా కుమారుడా నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకును నీ చెవి యొగ్గుము. ఈ యొక్క శరీరంలో ఒక అవయవం ఏంటంటే చెవి.